Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు Doctor Rajasekhar, periodontist and implantologist. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకునేది పిప్పి పన్ను గురించి, చిగుళ్ళ వాపు. మనం సహజంగా పేషెంట్స్ ఇబ్బంది పడి రెండే ఉంటాయి మనకి, ఒకటి పిప్పి పన్నులు, ఒకటి చిగుళ్ళ వ్యాధులు. కానీ ఈ మధ్య మనకి మూడోది ఏమనంటే ఓరల్ క్యాన్సర్స్ అనేది కూడా మనకి మూడోది ప్రాబ్లంగా కూడా మనకు గుర్తించబడుతున్నది. ముఖ్యంగా అందరూ ఎక్కువ మంది సఫర్ అయ్యేది చాలా మంది పిప్పి పన్ను ఎక్కువ సఫర్ అవుతారు. పిప్పి పన్ను రావడానికి ఇక్కడ కారణాలు ఏంటంటే మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనం బ్రషింగ్ సరిగా చేయకపోవడము, జంక్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల పిప్పళ్ళు మనకి వస్తున్నాయి. పిప్పి పన్ను మనం ఎలా గుర్తిస్తాము అంటే మన ఫస్ట్ మనకి పిప్పి పన్ను రావడానికి మనకి ఫస్ట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. పన్ను ఒక పొర మీద కలర్ చేంజెస్ మనం నోటీస్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు ఈ పన్నుకి ఒక మూడు భాగాలు ఉంటాయండి. పన్నుకి ఇట్లా ఎనామెల్ అని ఒక తెల్లటి పొర ఉంటుంది, దాని తర్వాత డెంటిన్ ఉంటుంది, దాని తర్వాత పల్ప్ ఉంటుంది. మనకి ఎనామెల్ పొరలో ఉన్నప్పుడు పన్ను కలర్ చేంజ్ అవుతుంది, నొప్పి రాదు. అప్పుడు తినే తినే పదార్థాలలో మనకి ఇరకడం కానీ అలా జరుగుతాయి. అప్పుడు మనం డాక్టర్ దగ్గర సంప్రదిస్తే ఫిల్లింగ్ తోటి మనం సరి చేసుకోవచ్చు. కానీ చాలామంది ఏంటంటే మనకి నెగ్లిజెన్స్ వల్ల అది లోపల దాకా నరం దాకా పోయేసరికి చూసి నొప్పి వచ్చిన తర్వాత డాక్టర్ని సంప్రదిస్తారు. ఆ స్టేజ్లో మనం ఫిల్లింగ్ చేసే అవకాశాన్ని కోల్పోతాం. అప్పుడు మనకి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనే ప్రొసీజర్ అంటే ఏంటంటే లోపలికి వెళ్ళి పన్ను యొక్క నరము, చెడు రక్తం ఇవన్నీ తీసేసి క్లీన్ చేసి ఆర్టిఫిషియల్ నర్వ్స్ పెట్టేసి మళ్ళీ సిమెంట్ వేస్తాం. ఇట్లా చేసుకోవడం వల్ల ఏమైతుందంటే న్యాచురల్ టూత్ లాగైతే ఉండదు, కానీ ఒక రెమెడీ లాగానే మనం చూడాల్సి వస్తుంది. కాకపోతే ముందు జాగ్రత్త పడితేనే మనకి సిమెంట్ తోటి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇంకొకటి మనకి ఫస్ట్ మన పన్ను నొప్పి అయినా ఎలా గుర్తించాలంటే ఫస్ట్ ఎనామెల్ దగ్గర పోయినప్పుడు ఫిల్లింగ్ చేసుకోవాలి. సెకండ్ స్టేజ్ డెంటిన్ అని ఉంటుంది. డెంటిన్ దాకా వచ్చినప్పుడు అంటే పళ్ళు మనకు జుమ్మని లాగడం కానీ అలాంటిది అవుతుంది. అప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే మీరు వాళ్ళు టెంపరీ ఫిల్లింగ్ కానీ పర్మనెంట్ ఫిల్లింగ్ అని చేస్తారు. థర్డ్ స్టేజ్ అనేది పల్ప్ పల్ప్ టిష్యూ అంటూ ఉంటారు. పల్ప్ టిష్యూ టచ్ అయినప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ మనం చేస్తాము. చేసిన తర్వాత దాని మీద ఆర్టిఫిషియల్ క్రౌన్స్ అనేది రిప్లేస్ చేస్తే teeth న్యాచురల్గా మనం ఎలా తినడానికి ఉపయోగపడుతుందో అలానే జరుగుతుంది. మళ్ళీ ఇంకో మన పిప్పి పన్ను రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలంటే ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. ఫైబర్ ఫుడ్ ఏంటంటే ఫ్రూట్స్ కానీ డైలీ టూ టైమ్ brush చేయడం. మార్నింగ్ ఎవరైనా అందరు బ్రషింగ్ చేస్తారు, కానీ నైట్ పడుకునే ముందు brush చేయడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే నైట్ లాలాజలంలో మన క్రిములు అనేది ఎక్కువ అయ్యి నోటి దుర్వాసన కానీ మార్నింగ్ అందుకే నోటి దుర్వాసన వస్తే క్రిముల గ్రోత్ అనేది పెరుగుతుంది నైట్ టైంలో. అందుకే నైట్ brush చేయడం వల్ల ఆ గ్రోత్ని మనం కొంతవరకు తగ్గించవచ్చు. అది క్రిములు అనేది ఎట్లా ఉంటాయండి మీకు తెలియడానికి ఏంటంటే మనం స్నానం అనేది చేయకపోయినా వన్ టూ డేస్ ఇబ్బంది కానీ నెక్స్ట్ డే brush చేయకపోతే నోటి నుండి దుర్వాసన వస్తుంది. దుర్వాసన ఎందుకు వస్తుంది అంటే నోట్లో క్రిములు నైట్ టైంలో ఎక్కువ గ్రోత్ పెరగడం వల్ల వస్తుంది. అందుకే brushing night brushing is more important than morning brushing. అంటే డైలీ టూ టైం brush చేస్తే ఇంకా బెటర్.
ఇది మన తీపి పదార్థాలు, జంక్ ఫుడ్ ఇట్లాంటి తిన్నప్పుడు వేళ్ళతో శుభ్రం చేసుకోవడం, నోరు పుక్లించు మనం గార్గిలింగ్ అంటాం దాన్ని. అలా చేయడం వల్ల మనకి పంటి సమస్యలు చా కొంతవరకు మనం తగ్గించవచ్చు. ఇక సమస్య వచ్చినప్పుడు డాక్టర్ ఎట్లా మనకు ట్రీట్మెంట్ చేస్తారు. ఇది దంత క్షయం అంటే ఇది పిప్పి పన్ను అంటాం దాన్ని. దీని ఇప్పుడు మనం మాట్లాడిందంతా పిప్పి పన్ను. సెకండ్ టాపిక్ ఏంది, మనకి మెయిన్ సఫర్ అయ్యే చాలా మంది చిగుళ్ళ సంబంధించిన వ్యాధులు చాలా వస్తున్నాయి. చిగుళ్ళ వ్యాధులు అంటే మనకి అది చిగుళ్ళ వ్యాధులు ఎలా వస్తాయి అంటే అది బ్రషింగ్ సరిగా చేయకపోయినా, మనం తిన్న పదార్థాలు ఇరకపోయినా కానీ చిగుళ్ళ వాపులు అనేది వస్తాయి. చిగుళ్ళ వాపులు మనం ఎలా గుర్తించాలి? ఫస్ట్ చిగుళ్ళ వాపులు రావడానికి మనకి చిగురు అనేది ఎర్రగా మారుతుంది, కొత్తగా కనిపిస్తుంది మనకి. అప్పుడు brush చేసినప్పుడు బ్లడ్ వస్తూ ఉంటుంది, నోరు దుర్వాసన కూడా మనకు వస్తుంటుంది. అప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే ఇప్పుడు అత్యాధునిక పద్ధతుల ద్వారా చిగుళ్ళ ట్రీట్మెంట్స్ కూడా మనకు అందుబాటులో వచ్చాయి. దాంట్లో లేజర్ ట్రీట్మెంట్స్, లేజర్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే మనకి పన్ను యొక్క కుట్లు అవసరం లేకుండా చిగుళ్ళ సర్జరీ చేసుకొని నొప్పి లేకుండా రక్తం తక్కువ వచ్చేటట్టు చేసుకోవచ్చు. చిగుళ్ళ వ్యాపులు మెయిన్ ఫుడ్ మెటీరియల్స్, చిగుళ్ళ వ్యాపులు అడ్వాన్స్ స్టేజ్ ఏంటంటే దాన్ని అడ్వాన్స్ పెరియోడాంటైటిస్ అంటాం. చిగుళ్ళ వ్యాపు నెక్స్ట్ స్టేజ్ దాని చిగురు లోపల ఉండే బొక్క ఎముకకి చేరడం వల్ల పన్ను లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయినప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తే అది పన్ను తీయడమా లేకపోతే దాన్ని మళ్ళీ flap surgery or laser treatment చేసి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ థర్డ్ టాపిక్ ఏంటంటే ఓరల్ క్యాన్సర్. మనకి నోట్లో కానీ ఏదైనా మానని గాయం పుండులాగా ఏమన్నా అనిపించినా ఒక వారం కంటే ఎక్కువ మానకపోయినా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మీరు తొందరగా అది క్యాన్సరా కాదా అని గుర్తించి బయట రాగలుగుతారు. ఒకవేళ మీరు తంబాకు కానీ గుట్కా పాన్ అట్లాంటి తిన్న వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళకి వచ్చే అవకాశం మిగతా వాళ్ళకంటే డెఫినెట్లీ వాళ్ళకి ఎక్కువనే ఉంటుంది.